హలో అండి, ఇవాళ మనము double ka meetha చేద్దామండి నా స్టైల్లో. బ్రెడ్స్ అన్ని సైడ్స్ కట్ చేసి ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాము. మరి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో నెయ్యి వేసి వాటిని ఫ్రై చేద్దాము. అలాగే గిన్నెలో పాలు పెట్టామండి. పాలు మరిగించాలి, చిక్కటి పాలండి ఇవి. వీటిని మరిగిస్తున్నాము. కొంచెం నెయ్యి వేసామండి. నెయ్యి వేసి ఫ్రై చేద్దాం. కావాలంటే ఆయిల్లో కూడా ఫ్రై చేయొచ్చు, కానీ నేను నెయ్యిలోనే ఫ్రై చేస్తున్నాను. గోల్డ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా కాల్చుకోవాలండి మనం వీటిని. ఒక్కొక్కరికి ఒక స్టైల్లో చేస్తారండి. నా స్టైల్లో ఈజీగా అండ్ సింపుల్గా చేసేస్తానండి నేనైతే. వీటిని ఫ్రై చేసుకున్నాం. అయితే ఫ్రై అయిపోయాయండి. తిప్పేసి ఇంకో సైడ్ ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసేద్దాం ప్లేట్లోకి. సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, కాజు రెండింటిని ఫ్రై చేద్దామండి ఇదే నెయ్యిలో. ఇవైతే ఫ్రై అయిపోయాయండి, మొత్తం తీసేసాం మనం బయటికి. వీటిని కూడా ఫ్రై చేసి తీద్దాం. చక్కెర పానకం కోసం అండి మనం ఒక కప్పు షుగర్ తీసుకున్నాము. నేను వాటర్ ఎక్కువ వేయనండి, జస్ట్ కొద్దిగా అది మెల్ట్ అయ్యే వరకే వేస్తా. ఎందుకంటే పాలు వేసుకుంటాం మనం మళ్ళీ, అందుకనే పాలు వేసుకుని మెల్ట్ చేస్తాం. దీన్ని కొంచెం మనం కరగనివ్వాలి. కరిగాక double ka meetha అందులో వేసి మిల్క్ వేస్తాం. కొంతమంది కలర్ వేస్తారండి, నేను న్యాచురల్గా చేస్తాను కాబట్టి ఎక్కువ కలర్స్ వేయను, ఎక్కువ మసాలాస్ వేయనండి. నా ఛానల్లో మొత్తం మసాలాలు తక్కువ ఉంటాయి, కలర్లు అస్సలు వాడ ఫుడ్ కలర్స్, ఎందుకంటే పిల్లలకి చాలా హామ్ కదండి ఈ మధ్యకాలంలో, అందుకని. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మనం బాయిల్ అవ్వనిద్దామండి షుగర్ సిరప్ని. సిరప్ మసులుతుందండి. ఇందులో మనం ఇలాచి పౌడర్ దంచింది వేసుకుంటున్నామండి, ఒక 4-5 అయ్యాక ఇప్పుడు మనం ఇందులో చిన్న సిమ్ చేసి ఇంతకుముందు కొద్ది బ్రెడ్ ఉంది కదండి ఫ్రై చేసినవి వేసేద్దాం. ఇందులో అన్నీ వేసేస్తాం. వేసేసి సిమ్లో పెడదాం. సిమ్లో పెడదామండి ఒక 5 మినిట్స్. ఇది మొత్తం పానకం అందులోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు కొంచెం ఇందులో మనం మిల్క్ వేద్దామండి. కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు కలర్ వేసుకోవచ్చండి మిల్క్లో. నేను పాలు వేస్తున్నా, చిక్కటి పాలండి ఇవి.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. రెడీ అయిపోయిందండి డబల్ కా మీటా అయితే స్మూత్గా అండ్ టేస్టీగా. దీని మీద డ్రై ఫ్రూట్స్ వేస్తాం. కొంతమంది దీన్ని మిక్స్ చేసేస్తారు హల్వా లాగా, కానీ నేను ఇట్లా పీసెస్ పీసెస్గానే తింటే బాగుంటుందండి, ఇలానే ఉంచేస్తాను. మీకు నచ్చితే మీరు అలా పీసెస్ని స్మాష్ చేసుకోవచ్చు. ఓకే అండి, వేడి వేడిగా డబల్ కా మీటా అయితే రెడీ అయిందండి. కొంచెం కూల్ అయ్యాక తింటే బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.